అందరికీ నమస్కారం అండి. ఆ, మీ అందరికీ తెలుసు, మనము ఒక టూ వీక్స్ నుంచి మన ఆనరబుల్ సీఎం ఆదేశం ప్రకారం, డీజీ గారి ఆదేశం ప్రకారం ఒక drug free Andhra Pradesh, drug free college universities ఒక డ్రైవ్ లాగా మనం పెడుతున్నాము. సో ఇందులో లాస్ట్ వీక్ కూడా ఒక ఓల్డ్ గుంటూరు పిఎస్ లిమిట్స్లో ఒక ఈ లిక్విడ్ గాంజా కేసు పట్టుకోవడం జరిగింది. సో దాని మీద ఫోకస్ పెట్టి మనము ఇంకా అది అప్పుడు చెప్పాము, ఈ నెట్వర్క్ మనం మొత్తం ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామంట. సో అది మన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఈ రోజు కూడా మనకి ఆ, రెండు లిక్విడ్ గాంజా కేసెస్ పెట్టుకోవడం జరిగింది, లోకల్ పోలీస్ అండ్ ఎస్ఈబితో ఒక జాయింట్ ఆపరేషన్లో. ఒక కేసు మన పట్టాభిపురం పిఎస్ లిమిట్స్లో, ఇంకొక మన గుంటూరు వన్ సెబ్ స్టేషన్లో. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే మన పట్టాభిపురం స్టేషన్లో ఒక ముద్దాయి who's already previous offender, already ఒక కేసు ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్లో వాడు, ప్లస్ మనకి ఎస్ఈబి స్టేషన్లో ఉన్నప్పుడు ఒకరికి ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో there are in fact two engineering students. So మన పట్టాభిపురం కేసులో కూడా హీజ్ ఫిలిప్పీన్స్లో ఉన్నప్పుడు ఎంబీబీఎస్ కోసం వెళ్ళాడు చదవడానికి. అక్కడ ఈ డ్రగ్స్కి అలవాటు పట్టి డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఇక్కడ రిటర్న్ వచ్చి because of that addiction he was still involved in the business అనమాట. So I congratulate the teams of both Pattabhipuram and Guntur one S E B station. So ఇట్లాంటి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మేము we are taking all steps to ensure drug free and college యూనివర్సిటీలో ఎటువంటి డ్రగ్ది ఏం ఎఫెక్ట్ ఉండకూడదు, ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు. సో దాని మీద మనము కఠిన చర్యలు తీసుకుంటాం.
వచ్చి అలాగే థర్డ్ పర్సన్ సెల్ చేస్తున్నాడు. ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది near bus stand, R T C bus bus stand దగ్గర. మనకి ముందుగా వచ్చిన సమాచారం ప్రకారం ఒక ఇద్దరిని మనం పెట్రోలింగ్లో ఒక ఇద్దరు పర్సన్స్ని ఐడెంటిఫై చేసాం. వాళ్ళు ఒక బైక్ మీద వచ్చారు. వాళ్ళ దగ్గర ఒక four bottles, small bottles of each fifteen grams bottles వాళ్ళ దగ్గర మనకి దొరికాయి. అలాగే సెల్లర్ వచ్చి ఒక six hundred around six hundred thirty grams ఒక ప్యాకెట్ అతని దగ్గర దొరికింది. ఆ, వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసాం. అలాగే ఒక ఒక two wheeler T V S Apache motorcycle and వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేసాం. ఆ, ఈ ఈ ఆపరేషన్లో S E B Guntur one C I Ramesh and intelligence S I Sharif and Srinivas S I and other constables participate చేశారు. We congratulate all the entire team. అలాగే ఇంకా వేరే ఇన్ఫర్మేషన్స్ మీద మేము వర్కౌట్ చేస్తున్నాం. We we think that we we hope to do more such actions and we want to see more results like this, and I wish all the team uh, to continue the same thing and uh, do good work.
ఈ ముద్దాయి ఆల్రెడీ గతంలో నగరంపాలెం పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయినాడు.
ఇతను ఫిలిప్పీన్స్లో ఎంబీబీఎస్ చదవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రెండ్స్ ద్వారా డ్రగ్స్కి అలవాటు పడటం వల్ల థర్డ్ ఇయర్లో డిస్కంటిన్యూ చేసి వెనక్కి వచ్చేసారు. ఆ తర్వాత హైదరాబాద్లో పేరెంట్స్ ఇతన్ని తీసుకెళ్ళి అక్కడ ఉంటూ ఇతన్ని బీఏ ఎల్ఎల్బి చేర్చారు. ఇప్పుడు బీఏ ఎల్ఎల్బి థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. కరోనా టైంలో అక్కడ హైదరాబాద్లో కూడా ఫ్రెండ్స్తో ఈ డ్రగ్స్కి అలవాటు పడి అట్లా గంజాయి ఇది తీసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ లాక్డౌన్ వల్ల వన్ ఇయర్ నుంచి పట్టాభిపురంలో ఉన్న సొంత ఇంట్లో ఉంటూ ఇక్కడ కూడా ఈ డ్రగ్ పెడలర్స్తో పరిచయాలు ఏర్పరచుకొని వాళ్ళ ద్వారా డ్రగ్స్ సేకరించి అవి రెగ్యులర్గా తీసుకోవటం అట్లా చేస్తూ డబ్బు కోసం తను తెచ్చిన దాన్ని అమ్మాలనే ప్రయత్నంలో ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పాత గుంటూరుకు చెందిన అబ్దుల్లా అనే అతని దగ్గర కొనడం జరిగింది పదిహేను ఇరవై రోజుల క్రితం. ఈ అబ్దుల్లా ఆల్రెడీ అరెస్ట్ అయ్యి పాతగుంటూరు పోలీస్ స్టేషన్లో జైల్లో ఉన్నారు. అతని దగ్గర కొని ఇది చిన్న చిన్న బాక్సుల్లో ten grams ten grams each బాక్స్లో ప్యాక్లో పెట్టి ఎక్కువ లాభానికి అమ్మి డబ్బు సంపాదించాలనే ప్రాసెస్లో ఉండగా రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మేము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే మనము ఆల్రెడీ లాస్ట్ వీక్ ఒక ఓల్డ్ గుంటూరులో పట్టుకున్నాము. సో అప్పుడే నేను చెప్పాను, ఇందులో ఏదైనా నెట్వర్క్ ఉంటుంది, ఆ నెట్వర్క్ మనము కంప్లీట్ ఎక్స్ప్లోర్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మన ఆ ఇన్వెస్టిగేట్ చేసి ఆ నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.